Motorola Moto అరవై అల్ట్రా ఐదు జీ మోటరోలా తన కొత్త ఫ్లాగ్షిప్ స్థాయి స్మార్ట్ఫోన్ మోటో అరవై అల్ట్రా ఐదు జీను విడుదల చేసింది. ఇది పెర్ఫార్మెన్స్ లవర్స్, ఫోటోగ్రఫీ ప్రేమికులు మరియు గేమర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. రెండు వందలు ఎంపీ జూమ్ కెమెరా, ఎనిమిది వేలు ఎంఏహెచ్ భారీ బ్యాటరీ, ఒకటి యాభై డబ్ల్యూ ఫాస్ట్ ఛార్జింగ్ మరియు నూట నలభై నాలుగు హెర్జ్ OLED డిస్‌ప్లే వంటి హై-ఎండ్ ఫీచర్లతో ఇది అద్భుతమైన ఫోటోగ్రఫీ, దీర్ఘకాల బ్యాటరీ లైఫ్ మరియు అల్ట్రాస్మూత్ విజువల్స్ను అందిస్తుంది. ఆధునిక టెక్నాలజీ మరియు ప్రీమియం డిజైన్ కలయికతో మోటో అరవై అల్ట్రా ఐదు జీ హై పెర్ఫార్మెన్స్ అనుభవాన్ని కోరుకునే వినియోగదారులకు పర్ఫెక్ట్. మోటోరోలా మోటో అరవై అల్ట్రా ఐదు జీ రెండు వందలు ఎంపీ జూమ్ కెమెరా, ఎనిమిది వేలు ఎంఏహెచ్ బ్యాటరీ, నూట నలభై నాలుగు హెర్జ్ OLED డిస్‌ప్లే. మోటో అరవై అల్ట్రా ఐదు జీ స్టైలిష్ గ్లాస్ మెటల్ బాడీతో ఆధునిక మరియు ప్రీమియం లుక్ను అందిస్తుంది. దీని నూట నలభై నాలుగు హెర్జ్ OLED డిస్‌ప్లేలో ప్రకాశవంతమైన రంగులు, లోతైన బ్లాక్స్ మరియు స్మూత్ స్క్రోలింగ్తో గేమింగ్, సినిమాలు మరియు మల్టీమీడియా కోసం అద్భుతమైన విజువల్ అనుభవాన్ని ఇస్తుంది. సన్నని బెజల్స్ మరియు పంచ్ హోల్ ఫ్రంట్ కెమెరా వల్ల బెజల్లెస్ డిస్ప్లే అనుభవం మరింత మెరుగవుతుంది, దీర్ఘకాల వినియోగంలో కూడా సౌకర్యాన్ని అందిస్తుంది. ఫోన్లో ఐదు జీ కనెక్టివిటీ మరియు ఆధునిక సాఫ్ట్వేర్ ఆప్టిమైజేషన్లు కూడా ఉన్నాయి. గేమింగ్, స్ట్రీమింగ్ మరియు మల్టీటాస్కింగ్కు ఇది మరింత అనుకూలంగా ఉంటుంది. ప్రీమియం సెగ్మెంట్లో పోటీ ధరలో లభించే ఈ ఫోన్ ఫ్లాగ్షిప్ ఫీచర్లను విలువైన ధరలో అందిస్తుంది.